దెబ్బతినే విధంగా మీరు నిర్ణయం తీసుకున్నారు. కనీసం ఒక రాక్షసుడు, ఒక కూనీకోరు మర్డర్ చేసిన వ్యక్తికి కూడా ఉరిశిక్ష చేస్తే చివరి కోరిక ఏంటని అడుగుతారు. మీ మాట మీద ఒక సైనికుడిలాగా 4.5 సంవత్సరాలు పార్టీని పోషించి కష్టపడి నిలబెడితే మార్చాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు కూర్చోబెట్టి ఇగో ఈ పరిస్థితుల్లోనే మార్చాల్సి వస్తుంది, లేదా నాకు ఇటువంటి నాకు ఆబ్లిగేషన్ ఉంది, నాకు ఇటువంటి ఒత్తిడులు ఉన్నాయి అని చెప్పాల్సిన అవసరం మీకు ఉందా లేదని అడుగుతా ఉన్నా. మరి ఆలోచన చేయండి. మీరు చేసుకున్నది, మీరు తీసుకున్న నిర్ణయం కరెక్టా కాదా మీ ఆత్మసాక్ష్యంగా వదిలిపెడుతున్నా. మీ ఇంకోసారి ఆత్మనిరీక్షణ చేసుకోండి. ఇటువంటి అన్యాయం జరిగితే భవిష్యత్తులో ఏ యువ నాయకుడు కూడా, యువకులు కూడా, ఏ కార్యకర్తలు కూడా మరి పార్టీకి ముందుకు వచ్చే పరిస్థితి ఉండదు. మరి డబ్బుగా వేసుకుంటే ఆక్షన్ వేసేయండి, వేలం పాటలు వేస్తే కొనుక్కుంటాం, అంతే ఉంది. ఇప్పుడు మీరు ఏం మెసేజ్ చేస్తారు? 4.5 సంవత్సరాలు ఇంట్లో ఉండి పనిచేయని వ్యక్తులకి ఈరోజు సీట్లు ఇస్తే అందరూ వ్యాపారం చేసుకుంటాం, డబ్బులు సంపాదించుకుంటాం, ఇదో డబ్బు నీడుగా సీట్ ఇస్తాం, వేలం పాట పాడుకుంటారు అంటే ఆ రోజు ఈ 4.5 సంవత్సరాలు ఖర్చు పెట్టిన డబ్బుని ఆఫీసులో కూర్చొని వ్యాపారం చేసుకుని డబ్బు సంపాదించి ఇగో మేము 50 ఇస్తాం, లేదా మేము 40 ఇస్తాం, మేము సీట్ మాకు ఇవ్వాలని చెప్పే పరిస్థితిలో ఉండేవాళ్ళం. కానీ కార్యకర్తలకు భరోసా ఇచ్చే నాయకుడు ఎవడు రాడు. మీరు ఆలోచన చేయండి. ఇది చెడు సాంప్రదాయం. ఇటువంటి చెడు సాంప్రదాయాలకి ఫుల్ స్టాప్ పెట్టండి. తెలుగుదేశం పార్టీ 42 ఏళ్ళ చరిత్రలో ఇటువంటి సాంప్రదాయం ఎక్కడా లేదు. పిలిచి ఒక ఇద్దరు అభ్యర్థులు పోటీ చేస్తున్నప్పుడు, లేదా ముగ్గురు అభ్యర్థులు పోటీ చేస్తున్నప్పుడు, మీరు లేదా సింగిల్గా ఒక వ్యక్తి ఉన్నప్పుడు మరి అందరినీ కూర్చోబెట్టి ఒక సింగిల్గా పనిచేసిన వ్యక్తి మార్చాల్సి వస్తే ఎందుకు మార్చాలో మాట్లాడాల్సి చేయాల్సిన అవసరం ఉంది.